దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. మంచి సమయంలో మొదటి పస్కా పండుగ అనే విషయాల గురించి తెలుసుకుందాం. నిర్గమకాండము 12వ అధ్యాయము మొదటి వచనం నుండి 14వ వచనం వరకు మనం ఈ దినాన్ని చూద్దాం. ఈజిప్టు ప్రజల మీదికి చివరి తెగులు వచ్చినప్పుడు ప్రతి కుటుంబంలో పెద్ద కుమారుడు చనిపోయాడు. అయితే ఆ తెగులు ఇజ్రాయేల్ ప్రజల కుటుంబాలకి సోకకుండా దాటిపోయింది. ఆ సంఘటనకు పస్కా అని పేరు వచ్చింది. ఇప్పటికీ ఇజ్రాయేల్ సంతతి వారు ప్రతి సంవత్సరం పస్కా పండుగ జరుపుకుంటారు. ఈ విధంగా దేవుడు వారి పూర్వీకులు చేసిన దాన్ని ఇజ్రాయేలీలు జ్ఞాపకం చేసుకుంటారు. ఇది జరిగిన చాలా సంవత్సరాల తర్వాత యేసు ప్రభువు తన చివరి రాత్రి భోజనంగా శిష్యులతో కలిసి పస్కా పండుగ ఆచరించాడు. ఈజిప్టు దేశంలో మోషే అహరోనులతో దేవుడు ఇలా మాట్లాడాడు: మీకు ఈ నెల సంవత్సరంలో మొదటి నెలగా ఉంటుంది. ఇజ్రాయేల్ ప్రజలందరికీ నా మాటగా చెప్పండి. ఈ నెల 5వ రోజు ప్రతి మనిషి తన కుటుంబ సభ్యులు తినటానికి ఒక గొర్రె పిల్లను కానీ మేక పిల్లను కానీ ఎంచుకోవాలి. చాలా చిన్న కుటుంబం అయితే మరో కుటుంబంతో కలిసి పంచుకోవాలి. బాగా లేత వయసులో ఉండి ఆరోగ్యంగా ఉన్న మగ జంతువుని మాత్రమే ఎంచుకోవాలి. 14వ రోజు సాయంత్రం ఇజ్రాయేల్ ప్రజలంతా ఎంచుకున్న జంతువుల్ని వధించాలి. కొంత రక్తాన్ని తీసుకొని తలుపుల మీద, అడ్డకమ్మెల మీద రక్తాన్ని పోయాలి. ఆ రాత్రి మీరు వేపుడు చేసిన మాంసాన్ని చేదు ఆకులతో, పులియని పిండితో చేసిన రొట్టెలతో కలిపి తినాలి. అయితే పచ్చి మాంసం కానీ ఉడకబెట్టిన మాంసం కానీ తినకూడదు. వేపుడు చేసిన మాంసం మాత్రమే తినాలి. ఏది మిగలకూడదు. ఏమైతే మిగిలితే దాన్ని కాల్చేయాలి. మీరు తొందరగా తినాలి. మీరు ప్రయాణానికి సిద్ధపడినట్లు బట్టలు వేసుకుని, కాళ్ళకు చెప్పులు తొడుక్కొని, చేతికర్రలు పట్టుకొని ఉండాలి. నేను మీ ప్రభువును. నన్ను స్తుతించడానికి మీరు పస్కా పండుగ ఆచరించాలి. ఆ రాత్రి నేను ఈజిప్టు దేశమంతా సంచరిస్తాను. మనుషులు, జంతువులు, తొలిచూలు, మగ సంతానాన్ని నేను చనిపోయేలా చేస్తాను. ఈజిప్టు దేవతలందరినీ శిక్షిస్తాను. నేను ప్రభువును. మీ ఇంటి గుమ్మముల మీద ఉన్న రక్తమే మీరు నివసిస్తున్న ఇల్లు అనుకోవటానికి గుర్తు. తలుపు గుమ్మాల మీద పూసిన రక్తాన్ని చూసి నేను మిమ్మల్ని వదిలేస్తాను. ఈజిప్టు ప్రజల్ని శిక్షించినప్పుడు నేను మీకు ఎలాంటి హాని చేయను. ఈ రోజున మీరు పండుగగా ఆచరించాలి. మీ ప్రభువైన నేను మీకు ఏం చేశానో ఈ పండగ జ్ఞాపకం చేస్తుంది అని దేవుడు సెలవిచ్చాడు.
ఇంకా వచ్చే వీడియోలో దేవుడు పస్కా పండుగ ఎలా జరిపించాడనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. వచ్చే వీడియోలో ఇజ్రాయేలులు ఈజిప్టును వదిలివేయడం, నిర్గమకాండము 12వ అధ్యాయాన్ని 37వ వచనం నుండి మనం ధ్యానం చేద్దాం. అప్పటి వరకు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.